Andhra Pradesh ప్రజలకు నూతన సంవత్సర కానుక. చరిత్రలో మాయని మచ్చలా మిగిలిపోయిన దుర్మార్గ పాలనలో హిట్లర్, స్టాలిన్, గడాఫీల గురించి మనకు తెలుసు. కానీ భావితరాలు చదువుకునే చరిత్ర పుస్తకాల్లో ప్రపంచంలో అత్యంత దోపిడీదారుడు, అత్యంత దుర్మార్గుడు, ప్రజల భవిష్యత్తును నాశనం చేసిన అతి నికృష్ట పాలకుడు ఎవరు అంటే ప్రతి పేజీలో జగన్, జగన్, జగన్ అని రాసి ఉంటుంది. తన సంకుచిత ఆలోచనలతో ఆంధ్ర రాష్ట్రంలో జరిగే అభివృద్ధి విధ్వంసం చేసింది జగన్ అని రాసి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్ ప్రభుత్వం అన్ని శాఖలతో పాటు విద్యుత్ శాఖలో కూడా ఎన్నో స్కాములు చేసింది. జగన్ తీసిన స్కాముల వలన ప్రజల మీద భారీగా విద్యుత్ ఛార్జీల భారం పడ్డాయి. కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో విద్యుత్ ఛార్జీలు పెంచము అని హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారమే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కొత్త సంవత్సరం కానుకగా ప్రజలపై ఎలాంటి భారం మోపకుండా ట్రూ అప్ ఛార్జీలు మొత్తం ప్రభుత్వమే భరించాలని నిర్ణయించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కాలానికి సంబంధించి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వలన దాదాపు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల భారం నుండి ప్రజలకు ఊరట కలుగుతుంది. అసలు ట్రూ అప్ ఛార్జీలంటే ఏంటి? సాధారణంగా విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కం విద్యుత్తును కొనుగోలు చేసేటప్పుడు అయ్యే ఖర్చు అంచనాల కంటే పెరిగినప్పుడు ఆ పెరిగిన ఛార్జీలను ట్రూ అప్ రూపంలో వినియోగదారుల నుంచి వసూలు చేస్తారు. జగన్ ఐదేళ్ల కాలానికి సంబంధించి ఉన్న బకాయిలు ప్రస్తుత విద్యుత్ బిల్లులపై ప్రభావం చూపేలా ఉండగా కూటమి వాటిని పూర్తిగా మాఫీ చేసి ట్రూడౌన్ ఛార్జీలకు శ్రీకారం చుట్టింది. ట్రూడౌన్ ఛార్జీలంటే విద్యుత్ బిల్లుల సందర్భంలో విద్యుత్ పంపిణీ సంస్థలు వినియోగదారుల నుండి ఎక్కువగా వసూలు చేసిన ఛార్జీలు తిరిగి ప్రజలకు చెల్లించడమే. జగన్ ఐదేళ్ల పాలనలో విద్యుత్ శాఖను తన సొంత జేబు సంస్థగా మార్చుకుంది. విద్యుత్ శాఖకు అవసరాలు, నిధుల్లో వెసులుబాటుకు సంబంధం లేకుండా వైసీపీ నాయకులు అవసరం లేకపోయినా కొన్ని సబ్స్టేషన్లను ఆమోదింపజేసుకున్నారు. దీంతో గత ప్రభుత్వంలో పద్దెనిమిది వందల తొంభై ఒక్క కోట్లతో తొమ్మిది వందల ఇరవై ఏడు సబ్స్టేషన్లకు అనుమతించింది. అందులో ఒక్కో సబ్స్టేషన్కి కోటి రూపాయలు లంచం తీసుకుని అవినాష్ రెడ్డి, పెద్దిరెడ్డి తన మనుషులకు కాంట్రాక్ట్ ఇచ్చారు. మిగిలిన మంత్రులు, నేతలు కూడా మూడు వందల అరవై అదనంగా అనవసరంగా అనుమతింపజేసి కాంట్రాక్టుల దగ్గర దోచుకున్నారు. దీనివలన డిస్కంల మీద ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల అదనపు భారం పడింది. అసలే ఒకటి పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్ల మేర అప్పుల్లో ఉన్న విద్యుత్ శాఖకు ఇది అదనపు భారంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవసరం లేని నూట నలభై సబ్ స్టేషన్లను రద్దు చేసి మూడు వందల కోట్ల భారాన్ని విద్యుత్ శాఖకు తగ్గించింది. జగన్ తన లంచగొండి అనుమాయులను పెంచి పోషించడానికి విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ప్రజల మీద విద్యుత్ భారం పెంచాడు. ప్రజల మీద విద్యుత్ ఛార్జీల భారం తగ్గించాలని గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు ఎన్నికల హామీల్లో కూటమి ప్రభుత్వం రాగానే కరెంటు ఛార్జీలు పెంచము అని హామీ ఇచ్చారు.
కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? ఎన్నిసార్లు పెరిగాయి?
ఎనిమిది సార్లు పెంచాడు దుర్మార్గుడు. అదే ఐదు సంవత్సరాలు కరెంటు కొడుతున్నా కరెంట్ ఇచ్చి ఒక్క రూపాయి పెంచానా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను.
ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు కరెంటు ఛార్జీలే పెంచలేదు. గత సెప్టెంబర్లో తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయల ట్రూ అప్ ఛార్జీలను ప్రభుత్వమే భరించి ప్రజల మీద విద్యుత్ భారం తగ్గించింది. అలాగే నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ట్రూ డౌన్ ఛార్జీలు ప్రారంభిస్తూ యూనిట్కు పదమూడు పైసలు తగ్గించి ప్రజల మీద ఇంకా విద్యుత్ భారం తగ్గించింది. ఇప్పుడు నూతన సంవత్సరం కానుకగా నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల ట్రూ అప్ భారాన్ని ప్రజల మీద వేయకుండా ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను భరిస్తుంది అని ప్రకటించింది. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో వివిధ పేర్లతో విద్యుత్ ఛార్జీల భారం పెంచి మొత్తం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లను ప్రజల నుండి వసూలు చేసింది. ట్రూ అప్ ఛార్జీలు ప్రభుత్వం భరించడం వలన సామాన్య ప్రజలతో పాటు చిన్న వ్యాపారస్తులు, పరిశ్రమలకు భారీ ఉపశమనం కలుగుతుంది. ఈ నిర్ణయం వలన విద్యుత్ పంపిణీ సంస్థల ఆర్థిక పరిస్థితి గాడిన పడుతుంది. ప్రజలపై భారం వేయకుండా ప్రభుత్వం నేరుగా ఈ నిధులను సర్దుబాటు చేయడం వలన డిస్కమ్ముల ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనివలన విద్యుత్ రంగంలో జవాబుదారీతనం పెరగడంతో పాటు సరఫరాలో అంతరాయం కలగకుండా చూసుకునే అవకాశం ఉంది. అనుక్షణం రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం గురించి తాపత్రయపడే గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు నూతన సంవత్సరం కానుకగా ట్రూ అప్ ఛార్జీల నుంచి ప్రజలకు భారం తగ్గించినందుకు ప్రజలందరూ ఆనందంగా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ, అందుకే ఇది మా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అంటున్నారు.